ఓకే, అలా తాగనప్పుడు నాకు ఒక ముద్దు పెట్టు.
ముద్దు పెట్టాలా?
ఎరా, ఒక అభశోభం తెలియని 12 ఏళ్ల అమ్మాయిని పాడు చేస్తావా?
ఏంట్రా స్టేటస్? ప్రపంచ హిస్టరీలో ప్రేమకు ఎక్కడైనా స్టేటస్ ఉందా? కులము మతము ఉన్నోడు లేనోడు అని ఎక్కడైనా రాసి పెట్టుందా?
సమాజంలో పేరుకుపోయిన కుళ్ళిని కడిగి పారిస్తున్నారు. నా వైస్ ఛాన్సలర్ పదవికి రాజీనామా చేసి మరీ వచ్చేసా.
एक मिनट, ये लो।
No madam, my sincere officer. No.
अरे ले लो, अरे ले लो।
Sridhar Swamy. Sincere officer madam.
అక్కన్రా, మాధవి అక్క.
Doctor Gautami Patnaik from Odisha.
Madam, మీరు లోపలికి వెళ్ళకూడదు.
ముట్టుకుంటే తప్పు కాదుగా.
Chandni Pillai from Kerala.
Namaskar Ganibhai, namaskar.
Sunaina from Maharashtra.
Namaskar ji.
తనే చంపేసి తనే ఇన్ఫార్మ్ చేశాడా?
అవును మేడం, సరైన విట్నెసెస్ లేకపోవడం వల్ల కేసు కొట్టేశారు.
ఇప్పుడు నీ వెయిట్ అంటే ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు నేను లేపాలంటే క్లారిటీ ఉండాలి.
నీకు అవసరమా అవన్నీ?
ఎవర్రా మీరు?
నింగికి ఎగిరే పక్షులు అవి నాతో welcome అన్నవి, పూలతో తిరిగే తుమ్మెదలు అవి నాతో కలవాలన్నవి.
నమిత నమిత గనీభాయిని అరెస్ట్ చేస్తుందా?
లేత కుందేలు తినేవాడిని, అడవి పందిని ముట్టన్రా.
ఇంతవరకు వచ్చా నమిత?
ఇక్కడి వరకు కాదురా, నువ్వు పాతాళంలో ఉన్నా అక్కడి వరకు వచ్చి అరెస్ట్ చేసేదాన్ని. That is Namitha, mind it.
రే పోలీసురా, పదండి.
ఆహా, బాటిల్, ఎంత చక్కని పేరు. ఈ టైటిల్ తీసుకెళ్ళి రామ్ గోపాల్ వర్మకి ఇస్తే ఆహా ఎంత మంచి టైటిల్ తెచ్చావురని ఆ బాటిల్ టైటిల్తో నన్నే హీరోగా పెట్టి సినిమా కూడా తీసేస్తాడు.
ఎప్పుడైనా ఎవరికైనా లైన్ వేసేనా?
రై రై నా కొడక.
నీ తోడే నేను ఉంటా ఎప్పుడైనా, నా సర్వం నీకే ఇస్తా ఏదైనా.
మీరు అసత్యాన్ని, అన్యాయాన్ని ఎదుర్కోలేక భయమనే ముసుగేసుకున్నారు. అది తీసివేస్తే మీకు గెలుపు కనిపిస్తుంది.
నువ్వంటే నాకు ప్రాణం, నువ్వు లేకుంటే.
అతిథి దేవోభవ, అందులో ఆడవాళ్ళు. దయచేసి తుపాకులు పెట్టేయండి.
Our Indian police, ever victorious police. Yes, I agree.
Objection my lord.
ఈ హత్యల వివరాలన్నీ జపనీస్ భాషలో ఆ డైరీలో రాసి ఉన్నాయి మిలార్డ్.
అర్థమైందా లేకపోతే ఎన్కౌంటర్ చేస్తా.
సార్? సరే అయ్యా.
సరేనా?
అలాగే అయ్యా.
హలో.
సంకల్పమే నీ ఆయుధం కావాలి. అప్పుడే గెలుపు నీ బానిసవుతుంది.
మన పీపీ గారిని ఒకసారి పరిశీలించవలసిందిగా కోరుతున్నాను my lord.
Order.
ఏయ్ ఇట్రా.
మేడం.
దీన్ని గనీబాయికి అప్పచెప్పు.
Okay madam.
కన్నుల కలకాంతలో నేనే జారిపోయే నా బయటే చూడదే, నీ కన్నుల్లో నిదురిస్తా ఇప్పుడే, కలలొచ్చి తడిపేస్తా బిస్తరే.
మేరే దేశ్ కి ధరతీ, మేరే దేశ్ కి ధరతీ సోనా ఉగలే ఉగలే హీరే మోతీ, మేరే దేశ్ కి ధరతీ. ఆ
నువ్వు ఎప్పుడు ఘని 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 అంటావే. ఘని ఏమైనా గాంధీనా?
కాదు సార్, అతను గాంధీ కాదు సార్. అతను అహింసని ఒప్పుకోడు సార్.
కాదా? మరి తను గాడ్సేనా?
గని గాడ్సే కూడా కాదు సార్. గనిబాయికి పాలిటిక్స్ అంటే ఇష్టం లేదు సార్. గనిబాయ్ అంటే గనిబాయే సార్.
కామంతో కళ్ళు మూసుకోపోయిన కామందుల కళ్ళకు 6 మాసాల పసికందులోనైనా 100 సంవత్సరాల తల్లిలోనైనా ఆడతనమే కనిపించి తప్ప మరి ఏం లేదు my lord, మరి ఏం లేదు my lord.
ఇతనొక క్రూరమైన జంతువు కంటే హీనం my lord.
రాజకీయ నాయకుల అండదండాలతో బ్రతుకుతున్న ఇలాంటి కామాంధులను అహింస మార్గాన్ని ఆహ్వానించి సన్మానించి 3 నెలల పసికందు అప్పగించాలన్నా my lord.
ఆడపడుచుల్ని ఒక దేవతలా భావించే పాఠం చిన్నతనం నుంచే పిల్లలకు నేర్పాలి.
ఇప్పుడు బాబు గారు పుడతారా, కలాం గారు పుడతారా, సుభాష్ చంద్రబోస్ పుడతాడా, సర్దార్ పటేల్ పుడతాడా my lord? మనమే గాంధీలం కావాలి, మనమే సర్దార్ పటేల్ కావాలి, మనమే కలాం కావాలి, మనమే సుభాష్ చంద్రబోస్ కావాలి my lord.
ప్రజల సంక్షేమం కోరుకున్న వాడిదెరా గెలుపు, ప్రేమ గెలుపు.
దేశమంటే ప్రేమ ప్రతి గుండెల్లోనూ పుట్టాలి.
ఇలాంటి నేరస్తుల కోసమే ఈ తీర్పు యావత్ భారతదేశ చరిత్రలో సజీవంగా నిలిచిపోతుంది మీ లార్డ్.
జై హింద్, జై హింద్.